సంతోషపడుతూ ఉన్నాడు. ముగ్గురు వ్యక్తులు వచ్చారు ఆ రోజు మధ్యాహ్నం ఇంటికి. ముగ్గురు వ్యక్తులు తెల్లటి వస్త్రముతో ముసుగు వేసుకొని వచ్చారు. నా ఇంటికి వచ్చిన అతిథులకి నేను ఈరోజు ఆతిథ్యం ఇవ్వాలని అబ్రహాం ఏం చేశాడంటే, ఇంటిలోనికి తీసుకుని వెళ్ళి తన భార్య అయిన శారాకు చెప్తున్నాడు, శారా మన ఇంటికి ఈరోజు అతిథులు వచ్చారు, వాళ్ళకు మనం ఆతిథ్యం ఇవ్వాలని. వెంటనే గోధుమ పిండిని తీసుకుని వెళ్ళి రొట్టెలు చేయించాడు. తన మందలో ఉన్నటువంటి శ్రేష్టమైన ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి గొర్రెను పొటేలను తీసుకొద్దామని వెళ్ళాడు. అలాగే తన పని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ గొర్రెనిచ్చి ఆ దూడనిచ్చి, మీరు వధించండి, మాంసాన్ని సిద్ధపరచండి అని చెప్పాడు. మరలా ఇతనేమో పాలు వెన్న తీసుకుని వెళ్ళాడు. వాళ్ళని కూర్చోబెట్టాడు ఇంట్లో, వాళ్ళకు భోజనం పెట్టించాడు. ఆతిథ్యం అంతా అయిన తర్వాత, వాళ్ళు ఆరగించిన తర్వాత ముగ్గురు వ్యక్తులు అబ్రహామును పిలిచి అంటారు, అబ్రహమా, తగిన కాలమున వచ్చే సంవత్సరమున నిర్ణయ కాలమున నీ భార్య గర్భవతి అవుతుంది. నీ భార్య గర్భములో నుండి, శారా గర్భములో నుండి ఒక మగ శిశువు రాబోతున్నాడు అని చెప్పినప్పుడు వంటగదిలో ఉన్నటువంటి శారా అది విని ఏం చేసిద్ది? నవ్విద్ది. నేను నవ్వలేదు అని శారా అన్న దేవుడు అంటాడు, నువ్వు నవ్వావు శారా, యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? నాకు సమస్తము సాధ్యమే కదా అని అన్నప్పుడు వారి చేత ఆశీర్వాదం తీసుకొని దేవుడు దేవుడే ఆ ముగ్గురు వ్యక్తులుగా వస్తాడు. దేవుడు బయలుదేరి వెళ్ళిపోతాడు. కరెక్ట్గా సంవత్సరం అయింది. నిర్ణయ కాలమున, తగిన కాలమున, తగిన సమయమున సంవత్సరం తిరిగి వెళ్ళేసరికల్లా ఏ రోజైతే దేవుడు ఇస్తానన్నాడో గర్భము, ఏ క్షణానికైతే ఆమె గర్భము దాల్చిద్ది అన్నాడో ఆ రోజు వచ్చేసింది, ఆ క్షణము వచ్చేసింది. శారా గర్భము దాల్చబడింది. శారా గర్భములో నుండి ఒక మగ శిశువు తొమ్మిది నెలల తర్వాత వచ్చాడు. మరి ఆమె గర్భములో నుండి దేవుడు అన్నట్లుగానే ఒక మగ శిశువు వచ్చాడు. ఆ శిశువుకి దేవుడు ముందే చెప్పాడు ఏం పేరు పెట్టమని? ఇస్సాకు అని. ఇస్సాకు అనగా అర్థము నవ్వు అని. అబ్రహాము శారా ఆ బిడ్డను చూచి నవ్వారు, సంతోషించారు. వందేళ్ల వయసులో అబ్రహాము తండ్రి అయ్యాడు. తొంభై ఏళ్ల వయసులో శారా ఏమైంది? తల్లి అయింది. సృష్టిలో అప్పటి వరకు జరగని కార్యం అది. సృష్టి ఆశ్చర్యపడేలా దేవుడు చేశాడు. ఏ స్త్రీకి గర్భము ఉడికిపోయిన తర్వాత తొంభై ఏళ్ల వయసులో ఏ స్త్రీ కూడా మరి పురిటి నొప్పులు రావటం కానీ, ప్రసవించటం కానీ, ఆమె గర్భము ధరించటం కానీ అప్పటి వరకు జరగలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను నమ్మిన నా దేవుడు, మనము నమ్మిన మన దేవుడు ప్రకృతికి సృష్టికి విరుద్ధమైనవి కూడా ఆశ్చర్యపడేటట్లుగా దేవుడు ఏదైనా చేయగలడు. నువ్వు నమ్మితే మనము నమ్మిన దేవుడు నీ జీవితంలో ఏదైనా చేయగలడు.
ఏదైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. చప్పట్లు కొట్టరా. ఏదైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు,
నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు.
యేసయ్యా
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
నీకే సాధ్యము. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
స్థిరపరచువాడవు,
బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమే.
పడిపోయిన చోటే హేంపరచువాడవు, జయమేచువాడవు. నమ్మిన మనమందరం ఒకసారి స్తోత్రం చూద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. యేసునామంలో నిద్రమత్తు వదులునుగాక. పోవాలి యేసునామంలో నిద్రమత్తు. చూడండి, ఇటు చూడాలి, చూడాలి. నీవు నమ్మిన దేవుడు ఏదైనా, చెప్పండి చెప్పండి, ఏదైనా చేయగలడు. శారాలో ఉన్న దిగులంతా తీర్చేశాడు. శారాలో ఉన్న బాధ అంతా కొట్టేశాడు దేవుడు. ఒక రోజు ఉంది, నీ దిగులు తీరే రోజు, నీ బాధ నుండి నీవు విడుదల పొందే రోజు, నీ ఆశ నెరవేరే రోజు దేవుడు తన గ్రంథంలో ఒక రోజు పెట్టాడు. తగిన కాలం అంటారు దాన్ని, నిర్ణయ కాలం అంటారు దాన్ని. ఆ తగిన సమయమున నీకు ఇవ్వాల్సింది దేవుడిస్తాడు. ఆ తగిన సమయమున నీ స్థితి మారాలని దేవుడు ఒక రోజు నిర్ణయించి పెట్టుంటాడు. ఆ రోజు నీ స్థితి మారిద్ది. నా స్థితి ఇంకా మారలేదే, మారలేదే, మారలేదే అని కొంతమంది ఏడుస్తూనే ఉంటారు. నాకు బిడ్డలు లేరే, బిడ్డలు లేరే, బిడ్డలు లేరే అని కొంతమంది ఏడుస్తూనే ఉంటారు. దేవుడు నిన్ను ఏడవమని చెప్పలా, ఏడుస్తూనే ఉండమని చెప్పలా. వాక్యాన్ని నమ్మన్నాడు, వాక్యం మీద ఆధారపడమన్నాడు, వాక్యం పట్ల విశ్వాసం చూపించమన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్మాలి నువ్వు. దేన్ని నమ్ముదాం? డాక్టర్ నమ్మక, స్కానింగ్లో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఆ స్కానింగ్ కూడా పరిపూర్ణంగా నమ్మాల్సిన పని లేదు. వైద్యులు కొన్నిసార్లు చెప్తారు అసాధ్యం అని, కానీ పరమ వైద్యుడు చెప్పాలి, నాకు ఏమైనా అసాధ్యమా అని అనడా ఆయన? మనుషుల మాటలు నమ్మక ఇక బిడ్డలు పుట్టరు అంటారు. మనుషుల వైపు చూడక, పరిస్థితి వైపు చూడక, పరిస్థితుల వైపు చూడక, పరిస్థితులు ఎప్పుడు నీకు ఎలా ఉంటాయంటే ఇక నా పరిస్థితి మారదేమో, ఇంతేనేమో నా పరిస్థితి అన్నట్టు ఉంటుంది. ఎందుకు మారదు? తొంభై ఏళ్ల వయసులో శారా గర్భవతి అయిందే, ఉడికిపోయిన గర్భం అది, జీవం లేని గర్భం అది. ముసలితనంలో ఆమె బిడ్డను కనటం ఏంటి? సైన్స్కు కూడా ఆశ్చర్యమే. సైన్స్కు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా ఆశ్చర్యపడేలా దేవుడు అద్భుతం చేశాడే, కుమారుణ్ణిచ్చాడే. ఎన్ని సంవత్సరాలు ఏడ్చుండిద్దామి, ఎన్ని సంవత్సరాలు దుఃఖంతో ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు దిగులుతో ఉంది, ఎన్ని సంవత్సరాలు బాధతో ఉంది, ఎన్ని సంవత్సరాలు నిరాశతో ఉంది, ఎన్ని సంవత్సరాలు ఆశను వదిలేసుకున్న స్థితిలో ఉంది. కానీ ఒక దినాన దేవుడు ఏం చేశాడు? ఆమెకు ఇవ్వవలసినది ఇచ్చాడే. నువ్వు నమ్మాలి, నేను నమ్మిన నా దేవుడు నేను అడిగిన దానికంటే నాకు రెట్టింపుగా ఇవ్వగలడు. స్తోత్రం. నువ్వు అడిగిన దానికంటే రెట్టింపుగా నీకు ఇవ్వగలడు. నువ్వు ఊహించిన దానికంటే రెట్టింపుగా నీకు ఇవ్వగలడు. నువ్వు దేని కొరకైతే ఎదురు చూస్తున్నావో ఆ దేవుడు నీకు ఏదైనా కూడా గొప్పది నీకు ఇవ్వగలడు, గొప్పది నీకు ఇవ్వగలడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నేను అడిగింది నేను ఇంకా పొందుకోలేదే అని ఎందుకు దిగులుతో ఉన్నావు? దిగులు నిన్నేం చేసిద్దంటే శాంతిని పోగొట్టిద్ది. చూడండి ఇటు, దిగులు నిన్నేం చేసిద్దంటే సంతోషాన్ని పోగొట్టిద్ది. దిగులు నిన్నేం చేసిద్దంటే సమాధానాన్ని పోగొట్టిద్ది. దిగులు నిన్నేం చేసిద్దంటే బల బలాన్ని పోగొట్టిద్ది. దిగులు నిన్నేం చేసిద్దంటే ప్రియమైన దేవుని బిడ్డలారా ఇబ్బందిని పోగొట్టిద్ది. ప్రియమైన దేవుని బిడ్డలారా దిగులు నిన్నేం చేసిద్దంటే ప్రియమైన దేవుని బిడ్డలారా సమస్తమైనటువంటి ఇదిగో సంతోషకరమైన పరిస్థితి అంతా కూడా పోగొట్టిద్ది. అటువంటి సమయంలో నీ దిగులు పడాల్సిన అవసరం లేదు. నీ దిగులును తీర్చే దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన పాదాల దగ్గరకు వచ్చి ప్రాధేయపడు. ఆయన పాదాల దగ్గరకు వచ్చి ప్రాధేయపడు. ఇంకా ఎందుకు దిగులుతో కూర్చుంటావు? ఇంకా ఎందుకు బాధతో కూర్చుంటావు? ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాలలో ఇదిగో కొంతమంది అనుకున్నవి సాధించలేదని దిగులు పడుతున్నారు.
అనుకున్నవి సాధించలేదని దిగులు పడతా ఉన్నారు. అబ్రహాము శారా బిడ్డలు నాకు కలగలేదని వాళ్ళు దిగులు పడుతున్నారు. దేవుడు వాళ్ళ దిగులు తీర్చాడు. ఇప్పుడు కొంతమంది ఏమో ఎలా ఉన్నారంటే అనుకున్నవి నెరవేరలేదే అని దిగులు పడుతున్నాడు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది చూడండి, యెషయా గ్రంథం ఒకసారి. అనుకున్నవి నెరవేరలేదని నీవు దిగులు పడుతున్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, చూద్దామా నా ప్రియ దేవుని బిడ్డలారా. దేనిని నువ్వు ఆశపడుతున్నావు? ఏది నీకు ఇంకా నెరవేరలేదని నీవు అనుకుంటున్నావు? అయితే దేవుడు నీతో ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు. చూడండి ఒకసారి యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం చూడండి.